అంటే మీరు చెప్పిన 3Dలో నాకు చెప్పింది ఫస్ట్ డిసిప్లిన్ చెప్పారు, తర్వాత ఏంటంటే డెడికేషన్ చెప్పారు, తర్వాత డిటర్మినేషన్ చెప్పారు.
Determination.
వీటన్నిటితో పాటు మీరు వర్క్ పట్ల ఫాలో అయ్యే ఇంకో డి కూడా నేను చెప్తాను, మీరు కావాలంటే ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు వర్క్ని డెఫినెట్గా ఒక డివోషన్గా కూడా ఫీల్ అవుతారు.
Yeah, sure.
Okay.
And another thing అమ్మా, మనము షూటింగ్లో ఉన్నటువంటి అట్మాస్ఫియర్ని లవ్ చేయాలి. అంటే పక్కన సాటి ఆర్టిస్టులను ఎప్పుడు కూడా మనం ఫ్రెండ్లీగా ఉండడము, నేనేదో పెద్ద 35 years of industry, I know, ఇంత తెలుసు నాకు అనేటటువంటి భావన ఏ రోజు కూడా ఏ క్షణం కూడా మన మైండ్లోకి రానివ్వకూడదు. మనం మన ఎందుకంటే వాళ్ళు ఎవరో కాదు కదా, మన కుటుంబం వాళ్ళు, మన వాళ్ళు అనేటటువంటి ఆ లవింగ్ నేచర్తో ఉన్నప్పుడు అట్మాస్ఫియర్ బాగుంటుంది. మనం కూడా ఎప్పుడు పాజిటివ్నెస్తో ఉంటాము. సో ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఎదగాలనుకున్నప్పుడు మన చుట్టుపక్కల వాతావరణాన్ని ప్రేమించాలి, వర్క్ని ప్రేమించాలి. ఉంటే మనకి ఎప్పుడు కూడా success will always chase you. ఏదో నాకు తెలిసిన రెండు పాయింట్లు.
అసలు చాలా బాగా చెప్పారు. ఏం చెప్తారా అని అంటే నేను ఇంటర్వ్యూ అని మర్చిపోయాను మీ మాటలకి, అంత బాగా చెప్తున్నారు. ఏదో ఒక చాలా పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ కదా మీరు, సో మీరు చెప్పే ప్రతి మాట కూడా నిజంగా ఒక ఆణిముత్యమే అనుకోవచ్చు. అంత అందంగా చెప్తున్నారు చెప్పడానికి కూడా మీరు ఎక్స్ప్లెయిన్.
అంటే ఒకటి మనము ఏమంటామంటే sweet are the uses of adversity అని వర్డ్స్ వర్త్ పోయం ఒకటి ఉంది. When I was studying intermediate, I learn that poem, sweet are the uses of adversity. అంటే కష్టాలు అవన్నీ కూడా మనకి బోల్డ్ అని నేర్పిస్తాయి, మన అహాన్ని చంపేస్తాయి. రాగానే మనకి బ్రహ్మాండంగా సక్సెస్ వచ్చేసింది అనుకోండి, వాళ్ళంతా వీళ్ళంతా ఏంటి అనే ఒక చిన్న ఈగో డెవలప్ అయిపోద్ది. అంటే ఎదుటి వాళ్ళని చిన్న చూపు చూసేటటువంటి గుణం కూడా మనకు మళ్ళీ మనకు తెలియకుండానే ఎంటర్ అయిపోతుంది. సో మనం స్ట్రగుల్ పడి కష్టపడి అది కొట్టుకొని ఇది కొట్టుకొని అలా ఇలా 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 ఇన్నేళ్ల జర్నీ వచ్చింది కదా, దీనివల్ల we learn many things. ఆ కష్టాలు మనకి బోల్డ్ అనే పాఠాలు నేర్పుతాయి. ఇక్కడ ఏముంది, ఏమి వచ్చిన పేరు ఎంతకాలం ఉంటుంది, ఎంత డబ్బు సంపాదిస్తాం. నేను I have seen many people, రూపాయి లేకుండా వచ్చిన వాళ్ళు నా కంటి ముందు చూశాను, కోట్లు సంపాదించడం చూశాను, పోగొట్టుకోవడం కూడా చూశాను. అలాంటి వాళ్ళు ఇంతమందిని చూశాను ఇండస్ట్రీలో. హరిగారు నమస్తే అండి, డైరెక్టర్ గారు చిన్న విషయం చెప్పండి, మీకున్న ఇన్ఫ్లుయెన్స్తో అన్నటువంటి వాళ్ళు నన్ను దాటేసి సమ్మని ఆకాశంలోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని చూశాను.
అలా చూసిన వాళ్ళు మిమ్మల్ని దాటుకొని వెళ్ళారు, మిమ్మల్ని
మళ్ళీ పడిపోవడం కూడా చూశాను, అహంకారం పెరిగిపోయి పడిపోవడం కూడా చూశాను. సో మనం ఎప్పుడు బ్యాలెన్స్డ్గా అలా ఉన్నాం అనుకోండి, అలా ఉంటాం.
సూపర్. హరిగారు, ఇక్కడ ఒక చిన్న విషయం, సినిమాలు చాలానే చేశారు మీరు.
చెప్పమా?
సినిమాలు చేసిన తర్వాత మీరు సీరియల్స్లోకి వచ్చారా, లేకపోతే సినిమాలు సీరియల్స్ ప్యారలల్గా చేసుకుంటూ వచ్చారా?
లేదమ్మా, అసలు నేను ఎంటర్ అయినప్పుడు అసలు టీవీ అనేది పెద్ద ప్రైమ్గా కాదు కదా.
ఆహా, నో నో నో, సీరియల్స్ మొదలు పెట్టాక కూడా మీరు సీరియల్స్ కూడా దగ్గర దగ్గర సైమల్టేనియస్గా అది ఇది చేస్తారు.
సైమల్టేనియస్గా అది ఇది చేస్తున్నాను. అంటే ఒక మంచి క్యారెక్టర్ వచ్చింది సినిమాలో చేస్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకి నేను సీరియల్స్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్య మధ్యలో మంచి మంచి క్యారెక్టర్స్, ఇప్పుడు రాజమౌళి గారి నాకు ఆ బ్రహ్మాండమైన మూడు వేషాలు బ్రహ్మాండంగా ఇచ్చారు.
మంచి క్యారెక్టర్స్ మీవి.
ఆ సింహాద్రిలో అసలు the film starts with my face on the screen, the first face that appears on the screen is mine.
Okay.
So అంతకంటే అంత పెద్ద దర్శకుడు, అసలు డెఫినేషన్ ఫర్ డైరెక్టర్.
ఓ
అసలు రాజమౌళి గారు అంటే అసలు ఎట్లా చెప్పాలి ఆయన అసలు.
సో ఇక్కడ మీరు చూసిన వాళ్ళలో చూడండి, నాకు తెలిసి శాంతినివాసం సీరియల్లో మీరు అంటే ఆ టైంలో మీకు తెలుసు కాబట్టి రాజమౌళి గారు.
తెలుసు అంటే, కానీ నేను ఆ రోజులు నేను వర్క్ చేయలేదు, టీవీలో వర్క్ చేయలేదు.
నో, నో, మీరు వర్క్ చేయలేదు అప్పటికి, మీరు మూవీస్ చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే శాంతినివాసం సీరియల్ అప్పుడు ఎలా ఉండే రాజమౌళి గారు, ఇప్పుడు ఒక బాహుబలి కానివ్వండి, ఒక ట్రిపుల్ ఆర్ కానివ్వండి, ఇలాంటివి చూసినప్పుడు ఎక్కడున్నారు ఆయన?
అవునవును. అవును అవును ఏంటమ్మా, అయ్యో అసలు amazing, ఎక్కడో ఉన్నారు మా ఆయన,
Now he's the pan అసలు ఆయన అంటే కంట్రీలు కంట్రీలు దాటి వెళ్ళిపోయారు. ఈ రోజు ఏదైనా ఒక మారుమూలున్న కంట్రీ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఎవరైనా do you know Rajamouli గారు అంటే ఎవ్రీబడి we know అని చెప్పే స్టేజ్కి వెళ్ళిపోయారు ఆయన.
దాటి వెళ్ళిపోయారు. అంటే sweetest person on the earth. నా జీవితంలో ఇంకా అలాంటి వ్యక్తిని నేను చూడలేనేమో.
సో సింహాద్రి మూవీ హిట్ అవడంలో మీ పార్టిసిపేషన్ కూడా ఉంది అని చెప్తారు.
నేను అంత పెద్ద మాటలు నేను చెప్పలేను కదా, ఎందుకంటే ఆయన నేను మర్చిపోలే, నేను అంటే ఎంతగా చెప్పినా ఆయన రుణం తీర్చుకోలేను. ఎందుకంటే అంత పెద్ద డైరెక్టరు ఎంత సింపుల్గా ఉంటాడంటే ఎంత సింపుల్గా ఉంటాడు. మనం ఏదైనా ఈ షాట్ చేయగలమా, ఏంది ఇంత డైరెక్టర్ ఇంత పెద్ద షాట్ పెట్టాడు నా మీద, ఏమన్నా అవుతుందేమో అని కంగారు పట్టడం కూడా ఆయన స్మెల్ చేశాడంటే ఇమీడియట్గా he will rush and he will do that character. ఇప్పుడు ఉదాహరణకి మగధీరలో ఒక షాట్ పెట్టారు నా మీద, villain how cruel the villain is అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం నా క్యారెక్టర్ని వాడారు, లాయర్ ప్రియరంజన్ అనేటటువంటి క్యారెక్టర్ వాడారు. అంటే విలన్ అనేటట్టు చిన్న క్యారెక్టరు ఆయన ఎంత అద్భుతంగా చూపిస్తారంటే ఆ విలన్ యొక్క గొప్పతనం అంటే వాడు how cruel that man is అనేది ఈ క్యారెక్టర్ ద్వారా ప్రూవ్ అవుతుంది.
చిన్న క్యారెక్టర్ కానీ మంచి పవర్ఫుల్ క్యారెక్టర్.
అంటే వాడు వెళ్ళు వెళ్ళు అని అనిపిస్తే వాడు పరిగిస్తుంటే ఆ సోడ్ తీసుకుని వేస్తే అలా గుచ్చుకొని పడిపోయేది ఉంది. ఇప్పుడు నిలబడి పడ్డం అంటే we can act, ఆ రన్నింగ్లో పడ్డాం అంటే కాళ్ళు ఇరిగిపోవచ్చు, మూతిపళ్ళు రాలిపోవచ్చు, ఏమైనా జరగచ్చు, ఆ భయం ఉంటుంది. అందులో ఏమో రాజస్థాన్లో జరుగుతుంది ఆ షూటింగ్, ఆ చిన్న భయం అమ్మ ఇంత రన్నింగ్లో మనం పడితే ఏంటి పరిస్థితి అనే ఒక చిన్న భయం ఆయన స్మెల్ చేశాడు. హరిగారు నేను చేస్తాను చేయనా అని చెప్పి టక టక చేశాడండి ఆ క్యారెక్టర్. సచ్ is ఆ స్పోర్టివ్నెస్, ఆ ఎనర్జీ ఆయనకి ఎక్కడ వస్తుందో ఏమిటో కానీ ప్రతి షాట్ ఏదైనా రిస్కీ షాట్ ఉంటే ఆయనే చేస్తాడు. That is the greatness of Rajamouli sir.
మీరు చెప్తుంటే అనిపిస్తుంది నాకు, అబ్బా
నేను అందుకనే నేను నా ఇంటర్వ్యూస్లో చెప్తాను, జీవితంలో ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఒక్కసారి ఒక అవకాశం రావాలి, ఆయనతో పనిచేయాలి అంటే we learn many things from him.
అది ఏమండి, కొంతమందితో వర్క్ చేయడం అది హానర్ అనుకోవాలి, అందరికీ కుదరదు అలా మీకు కుదిరినట్లు కూడా.
అలాగే కృష్ణవంశీ గారండి నా జీవితంలో మర్చిపోలేనటువంటి వాళ్ళల్లో ఆయన కూడా ఒకరు. అసలు సేమ్ యాక్టరు ఇంకొక అదర్ ఫిల్మ్స్లో ఇంకొకలా చేస్తాడు. When he comes to Krishnavamsi సార్కి వచ్చినప్పటికి ఒక డిఫరెంట్గా మారిపోతాడు. అంత పర్ఫార్మెన్స్ ఎక్కడ దాచుకున్నాడు రాయుడు అని అనిపిస్తుంది.
నాకు ఎగ్జాంపుల్ చార్మియే.
నేను అదే రాకీలో చేశాను కదా పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్.
రాకీ. ఆ! ఆ! ఆ!
అసలు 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 నన్ను ఎవరు గుర్తుపట్టలేదు. అసలు ఎవరో పాపం హిందీ వాడిని తీసుకొచ్చి పెట్టారేమో అనుకున్నారట. అదొక నాకు డిసడ్వాంటేజ్.
అయ్యో! అంటే మీ గెటప్ అందులో కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
డిఫరెంట్గా ఉంటుంది. ఆ పర్ఫార్మెన్స్ కూడా అంత గొప్పగా చేయిస్తారు ఆయన.
ఏం చేస్తారు సార్ ఆయన ఆర్టిస్ట్‌ని? నాకు చాలా మంది ఈ మాట మీరే కాదు చాలా మంది చెప్పారు.
ఏమమ్మా
కృష్ణవంశీ గారు ఈ మూవీస్‌లో యాక్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఏంటంటే, మేము కూడా ఇంత బాగా యాక్ట్ చేయగలమా అని ఈ మూవీ చేసేదాకా మాకు తెలీదు అంటారు.
తెలీదు
ఆయన తిడతారా? కొడతారా?
అస్సలు.
ఏమైనా చేస్తారా?
ఎంత అయ్యో అసలు lovely person అండి.
He is so sweet of అంటే వెరీ స్వీట్ పర్సన్. We know.
Hari చేద్దామా, టేక్ వెళ్దామా, అరే షూర్, లేదంటే ఇంకొక మానిటర్ చేద్దామా చెప్పు, ఫీల్ కాకు, కెమెరా కోసం ఒకసారి చేద్దాం, నా కోసం ఒకసారి చేసుకుందాం, నీ కోసం ఒకసారి చేద్దాం, 3 సార్లు.
హ్మ్. హ్మ్.
ఇంకో డౌట్ ఏమైనా ఉంటే చెప్పు, ఇంకోసారి చేద్దాం.
హ్మ్.
అసలు ఎంత ఫ్రీడమ్ అంటే అంత ఫ్రీడమ్.
<chuckles> అదే 'ఖడ్గం 2' రిలీజ్ టైమ్‌లో మళ్ళీ మేము ఆయన్ని లక్కీగా కలవడం జరిగింది.
అబ్బాబా లవ్లీ లవ్లీ లవ్లీ. మాటలు చాలా అండి ఆయన గురించి. తర్వాత వన్ మోర్ డైరెక్టర్ అండి క్రిష్ గారు. ఫస్ట్ అంటే వండర్ ఏంటంటే ఆయన ఫస్ట్ మూవీ.
హ్మ్.
అసలు క్రిష్ గారు అంటే ఎవరో కూడా తెలియదు ఇండస్ట్రీకి. అలాంటి రోజుల్లో ఫస్ట్ ఫిల్మ్, ఆయన ఫస్ట్ ఫిల్మ్లో బయ్యారెడ్డి క్యారెక్టర్ ఇచ్చాడు గమ్యంలో. ఆయన కూడా అండి అంతేనండి, తనకేం కావాలో క్లారిటీ ఉంటుంది, పక్కా క్లారిటీతో ఉంటాడు.
హ్మ్.
This is how I want to see you sir, నేను చేస్తాను సార్, ఇలా ఇలా కావాలి అని ఆయన చేసి చూపించేస్తారు.
హ్మ్.
సో ఇంకా అక్కడ నుంచి మనం కొంచెం అప్ చేసుకోవడమే.
అసలు ఇండస్ట్రీలో మీరు యాక్ట్ చేసిందంతా ఒక ఎత్తైతే, హెవీ టాలెంటెడ్ అంటే వీళ్ళకి అసలు వీళ్ళని ఏమనాలో కూడా నాకు తెలియదు. వీళ్ళతో అంటే వీళ్ళని కంపేర్ చేయాలంటే మనకి వర్డ్స్ కూడా సరిపోవు. వీళ్ళకున్న డైరెక్షన్ నాలెడ్జ్ కానివ్వండి, మీలాంటి ఆర్టిస్టుల దగ్గర నుంచి వాళ్ళకి ఏది కావాలో అది లాక్కునే ప్రయత్నం కూడా చేస్తారు. తీసుకోవడం కూడా కాదు, కంప్లీట్గా లాక్కుంటారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి మీ దగ్గర దొరికేలా చేస్తారు.
అయ్యో
అసలు ఇలాంటి వాళ్ళతో మీరు వర్క్ చేయడం, ఇలాంటి వాళ్ళతో మీరు అసోసియేట్ అయ్యి వీళ్ళందరితో మీరు ఒక క్లోజ్ బాండింగ్ మెయింటైన్ చేయడం, అటు రాజమౌళి గారు కానివ్వండి, ఇటు కృష్ణవంశీ గారు కానివ్వండి, అండ్ క్రిష్ గారు కానివ్వండి.
క్రిష్ గారు,
అంటే క్రిష్ గారికి మీరు ఆయన డెబ్యూ ఫిలిం అది గమ్యం అనేది.
అవును అవును
సో ఇలాంటివన్నీ చేయడం అండ్ కానీ ఇంత మంచి మంచి క్యారెక్టర్స్ చేసినా సీరియల్స్లో ఉన్నంత గుర్తింపు మీకు ఎందుకు సినిమాల్లో రాలేదు?
అవును అవును, you are right, you are right, absolutely right. No answer for that. నేనేమో ప్రతి క్యారెక్టర్కి నా శక్తి మేరకు చేశాను, మంచి మార్కులతోనే పాస్ అయ్యాను ఫీలింగ్ నాకైతే ఉంది. బట్ ఫేట్, డెస్టినీ, నాకు సీరియల్స్లో వచ్చినంత గుర్తింపు సినిమా ఇండస్ట్రీలో రాలేదని చెప్పుకోవాలి టు బి ఫ్రాంక్. బట్ భార్గవ్ గారు బాగా చేశారు అంటారు తప్ప, బట్ కెరీర్ పరంగా నాకు పెద్ద బూస్ట్ అయితే రాలేదు. ఫ్యాక్ట్.
ఎప్పుడైనా డిసప్పాయింట్ అనిపిస్తుందా హరి గారు? ఎందుకంటే ప్రాణం పెట్టి చేస్తారు మీరు సినిమాలో ప్రతి క్యారెక్టర్. అంటే మీకు ఆ డైరెక్టర్ రోల్ ఇచ్చేటప్పుడు కూడా మేబీ మీకోసం అన్నట్టే ఒక క్యారెక్టర్ డిజైన్ చేసి ఇస్తారు. అలాంటి క్యారెక్టర్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.